అధికారం పోయిన తర్వాత వైసీపీలో చాలా మంది రోల్స్ రివర్స్ అయ్యాయి. అప్పటి వరకు తెర వెనుక ఎక్కడో ఉన్న శ్యామల ఫేస్ ఆఫ్ the పార్టీగా మారిపోయింది. అదే సమయంలో వైసీపీ వాయిస్గా ఉన్న మంత్రులు అడ్రస్ లేకుండా పోయారు. ఈ జాబితాలో మాజీ మంత్రి ఆర్కే రోజా కూడా ఉన్నారు. యాంకర్ శ్యామలకు వైసీపీ అధికార ప్రతినిధిగా ప్రమోషన్ ఇచ్చాక ఇక తనతో అవసరం లేదని అనుకున్నారేమో గానీ రోజా నుంచి వైసీపీ వాయిస్ వినిపించడం లేదు. కొన్నాళ్లు సైలెంట్గా ఉన్నా ప్యాలెస్ పెద్దలు పట్టించుకోలేదు. దీంతో ఆమె తన సినిమా కెరీర్ కంటిన్యూ చేస్తూ తమిళ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఈ మధ్య వైసీపీలో శ్యామల యాక్టివ్గా ఉంటున్నారు. ఆ పార్టీలో పేర్ని నాని, అంబటి రాంబాబు వంటి సీనియర్ నేతల కంటే శ్యామల వాయిసే ఎక్కువగా వినిపిస్తోంది. ఇదే సమయంలో మాజీ మంత్రి రోజా తెలుగు టీవీ ఛానల్స్లో తళుక్కుమని మెరుస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ రీసెంట్గా ఒక టీవీ ఛానల్ సింగింగ్ ప్రోగ్రామ్కి స్పెషల్ గెస్ట్గా వెళ్ళిన రోజా బాలయ్య డైలాగులతో అదరగొట్టారు. ఆమె చెప్పిన బాలయ్య డైలాగులతో పాటల రచయిత అనంత శ్రీరామ్ స్టన్ అయిపోయాడు. బాలకృష్ణ రోజా జంటగా భైరవ ద్వీపం నుంచి సుల్తాన్ వరకు చాలా సినిమాలు వచ్చాయి. బాలయ్య ద్వారానే ఆమె తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారని చెప్పొచ్చు. తర్వాత కాలంలో వైసీపీలోకి వెళ్ళినా ఆమె ఇప్పటికీ బాలయ్య అభిమాని అని చెప్పుకుంటారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వైసీపీ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణకు ఆదేశించింది. టూరిజం శాఖలో ఆడుదాం ఆంధ్ర వంటి కార్యక్రమాల్లో అప్పట్లో మంత్రిగా ఉన్న రోజా భారీగా అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి ఆమె బాలయ్యను కాకపట్టే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి రోజా చేస్తున్న టీవీ స్కిట్లు ఆమె మీదున్న పొలిటికల్ హీట్ను ఎంతవరకు తగ్గిస్తాయి అని అడిగితే పిక్చర్ అభీ బాకీ హై అనే చెప్పాలి.